Hello hi friends, welcome back to our channel Guntur Mirchi Yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరు ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మనకి రేట్లు, మిర్చి ధరలు ఏంటి, ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా మార్కెట్ అయితే జరుగుతుంది అనేది తెలుస్తుంది. అలాగే ఈరోజు మార్కెట్ వచ్చేసి స్లోగా ఉందండి. ఈరోజు వచ్చేసి మంగళవారం, డేట్ వచ్చేసి ఈరోజు 19 అండి నవంబరు. ఈరోజు మార్కెట్ స్లోగానే ఉంది. చాలా స్లోగా అంటే స్లోగా నడుస్తున్నాయి. కొత్త రకాలైనా సరే పాత రకాలైనా సరే స్లోగానే మార్కెట్ అయితే నడుస్తుంది. కొత్త వెండి తేజ మిర్చి వచ్చేసి 13,000 నుంచి 14,000, 15,000, 15,500, 16,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అంతకంటే పైన అయితే లేదు. ఎక్కువగా సేల్స్ అయితే జరగట్లేదండి. సేల్స్ అయితే తక్కువగా జరుగుతుంది సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే. అలాగే నెంబర్ 5 అండి. నెంబర్ 5 కూడా వచ్చేసండి 12,000, 13,000, 14,000 అంతే అండి మార్కెటింగ్. అంతకు మించి ఎక్కువ కూడా లేదు, జరగట్లేదు. అలాగే ఇక ఏసీ మిర్చి చూసుకున్నట్లయితే తేజ వచ్చేసి 13,000 నుంచి 14,000, 15,000, 16,000 జరిగిందండి. అలాగే ఏసీ తేజ ఎక్కువగా 14,000 నుంచి 16,000 వరకు జనరల్ మార్కెట్ అయితే జరుగుతుంది. అలాగే డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి 11,000, 12,000, 12,500, 13,000, 13,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఏసీ అండి, ఏసీ సింజెంటా వచ్చేసి 9,000 నుంచి 10,000, 11,000, 11,500, 12,000, 13,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. రోమిట్ 26 చూసుకున్నట్లయితే అండి 13,000 నుంచి 14,000, 15,000, 15,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే 341 క్వాలిటీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి 13,000, 12,000, 13,000, 14,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీ అయితే 14,500 అయితే జరిగిందండి. అలాగే కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి 11,000, 12,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి 11,000, 11,500, 12,000, 12,500, అలాగే 13,000, 13,000, 14,000 మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్లు స్పార్క్లు అండి 12,000 నుంచి 13,000, 13,500, 14,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి 11,000, 11,500, 12,000 అయితే మార్కెట్ జరిగింది. ఆర్మూర్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి 11,000, 12,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇక ఏసీ ఆర్మూర్ డీలక్స్ చూసుకున్నట్లయితే 12,000 నుంచి 12,200 వరకు అయితే జరిగిందండి. కొన్ని చోట్ల డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం 355 బ్యాడ్కి వచ్చేసి 10,000 నుంచి 11,000, 12,000, 13,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. 334 సూపర్ 10 10,000 నుంచి 11,000, 11,500, 12,000 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఈరోజు 2043 10,000 నుంచి 10,500, 11,000 అయితే మార్కెట్ జరిగింది. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 12,500. అలాగే పోయిన సంవత్సరం బిఎఫ్లో అయితే 7,000 నుంచి 8,000, 9,000, 9,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. ఏసీ సీడ్ ఫటికే వచ్చేసి అంటే 5,000 నుంచి 6,000, 6,500 అయితే మార్కెట్ జరిగిందండి. అలాగే ఏసీ తేజ ఫటికే వచ్చేసి 7,500 నుంచి 8,000, 8,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఇంకా ఎలా ఉండగా మార్కెట్ అనేది ఇక మార్కెట్ అనేది చాలా తగ్గుతూనే ఉంటుందండి మార్కెట్. ఇక ఎందుకంటే కొత్త రకాలు అయితే రావడం జరుగుతుంది. ఏసీ రకాలకైతే తగ్గే అవకాశాలు అయితే చాలా కనబడుతున్నాయి. ఎందుకంటే కొత్త మిర్చి అయితే వచ్చేసింది కాబట్టి చాలా వరకు అయితే తీసి అమ్ముకోవడం చాలా బెస్ట్ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ మూమెంట్ని బట్టి చాలా వరకు అయితే అయితే ఎక్కువగా సేల్స్ అయితే ఎక్కువగా పెడుతున్నారండి. సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ అయితే చాలా తక్కువగా నడుస్తుంది. సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ అయితే అంతగా ఏం లేదండి. గమనించుకోండి అందరూ, ప్రతి ఒక్కరు గమనించుకొని ఎక్కువగా ఏ రేటు పడినా అమ్మేసుకునే విధంగా అయితే ఉండండి. ఎందుకంటే ఇక రేట్లు అయితే ఇంక ఈ విధంగానే జరగచ్చు లేదా తగ్గొచ్చు, చెప్పలేము ఏది ఎప్పుడు ఎలా ఉంటుంది మార్కెట్ అనేది. ఇక ఏసీలో చూసుకున్నట్లయితే చాలా వరకు అయితే ఏసీలో చాలా వరకు అయితే ఉన్నాయి కాబట్టి అమ్మేసుకోవడం బెస్ట్. అలాగే మన ఛానల్లో కంటెంట్ నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Okay friends, bye.